వాడు కనపడితే సముద్రాలు తడబడతాయి. నిలబడితే సామ్రాజ్యాలు సాగిలపడతాయి.
నవంబర్ 3వ తారీఖు నీ తల నరికే సమయం. నవంబర్ 3వ తారీఖు దుబ్బాక ప్రజలు సుదర్శన చక్రంతోటి మరి తల నరుకుతారా, ముక్కు నరుకుతారా?
వాడి పొగరు ఎగిరే జెండా, వాడి ధైర్యం చీకట్లని చీల్చే మండుటెండ, వాడు భూతల్లి చనుబాలు తాగిన మన్యం ముద్దు బిడ్డ.
ఓ పొంగ దిమాక్ హరీష్ రావు, చెప్తున్నా, ఛాలెంజ్ చెప్తున్నా, ఇప్పటికి 40 సార్లు చెప్పినా ఇనబడతలే, చెవులు బయలు కమ్మినా నీ. నువ్వు ఆర్థిక మంత్రి పదవి ఉంచుకో, సిద్దిపేట ఎమ్మెల్యే ఉంచుకో, కానీ నువ్వు గిన ఓడిపోతే నీ ముఖం మోర్ల గుచ్చుతానే. టీఆర్ఎస్ కార్యకర్తలు నలుగురు సీటీలు కొట్టగానే జోష్కొచ్చి ఛాలెంజ్లు ఎక్కదక్కయి ఎప్పుడన్నా కుస్తీకి పిలిచేవు. కుస్తీకి పిలిస్తే బిడ్డ, మొన్న శిశుపాలుని కథ చెప్పినా కదా, జరాసంధుని చించినట్టు చించి పడేస్తా.
గోండు బెబ్బులి.
Nizamabad MP Arvind Dharmapuri.
నాకు వచ్చే సమాచారం ప్రకారం రఘునందన్ రావు గెలుస్తున్నాడు అక్కడ. మోడీ గారి మీద అభిమానం ఉంది ప్రజల్లోకి. క్యాండిడేట్ బలంగా ఉన్నాడు, క్యాండిడేట్ కష్టపడి పనిచేస్తున్నాడు. క్యాండిడేట్ ఓడిపోయినాక కూడా ఆయన నియోజకవర్గం వదిలి ఉండాలి. ఆయన రోజు కూడా ఆల్మోస్ట్ మాక్సిమం టైం ఆయన దుబ్బాకలో తిరుగుతూ ఉన్నాడు ఓడిపోయినాక కూడా. ఇంటలెక్చువల్, ఆయన అడ్వకేటు, మంచి వాగ్దాటి ఉన్న ఆయన. So he's got all the qualities. ఇవన్నీ ఉన్నప్పుడు ప్రజలు ఓటేస్తారు.